సరే, మళ్ళీ వాళ్ళు సాయంకాలం వచ్చారు. సాయంకాలం వస్తే ఏం తిన్నారా, ఏం చేసినారని చెప్పి చెప్తే మేము ఇట్లా వంట చేసినామన్నారు. పెట్టుకొని తిన్నారు. చీ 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 ఏంద్ర ఎట్లా ఉంటుంది? అట్లా ఉంటుంది. అంటే ఇప్పుడు తర్వాత మళ్ళీ ఎట్లరా ఎట్లా చేయాలో చూపిస్తా చూడు అని చెప్పి మళ్ళీ అప్పుడు వంట చేస్తే అప్పుడు ఇంత వేస్తున్నావంటే ఇంక ఇంత వేస్తారా, ఉప్పుని ఇంత వేసుకోవాలో ఎక్కువ వేయకూడదు అని అప్పుడు చెప్పినారు. సరే, అంటే ఏమైంది, ఫస్ట్ టైం చేసిన దానికి సెకండ్ టైం చేసేదానికి డిఫరెన్స్ ఉంటుందా ఉండదా? రెండవసారి చేసిన దానికి మూడవసారి చేసిన దానికి డిఫరెన్స్ ఉంటుందా ఉండదా? ఎందుకు?
తెలియకుండా చేశారు, ఇప్పుడు తెలిసి చేశారు కాబట్టి నేర్చుకున్నారు.
మళ్ళీ మూడు నాలుగు ఐదు పదిసార్లు చేస్తే
దాంట్లో అనుభవం
దాంట్లో అనుభవం అనేది తెలుస్తూ వస్తుంది. సరే, ఇప్పుడు నేనేమంటానంటే ఐదవసారి చేసిన దానికి నాలుగవసారి చేసినటువంటిది ఫౌండేషన్. ఐదవసారి చేసినాం, నాలుగవసారి చేసినది ఏమవుతుంది? దానికి పునాది. నాలుగవసారి చేసిన దానికి మూడవసారి చేసిండేది ఇంకొక పునాది. మూడవసారి చేసిండేది రెండవసారి చేసిండేది పునాది. రెండవసారి చేసిన దానికి ఒకటోసారి చేసిండేది పునాది. అవునా? అంటే చేయగా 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 అందులో అనుభవం పెరుగుతూ వస్తుంది, దాంట్లో ఉండే లోటుపాట్లన్నీ తెలుస్తూ వస్తాయి, అది పెరుగుతూ వస్తుంది. అవునా? అలాగే అలాగే ఏ విషయంలోనైనా సరే, ఇప్పుడు ఈ ఈ కరెంట్ ఒకసారి నేను బల్బు వేయాల్సి ఉన్నింది, బల్బ్ ఒకటి సెట్ చేసుకోవాలి. వైర్ తెచ్చుకున్నాను, దానికి బల్బ్ కూడా కనెక్ట్ చేసినాము. దాన్ని ఏం చేయాలంటే ఇక్కడ డైరెక్ట్ కనెక్షన్ వేయాలి. నేనే స్క్రూ డ్రైవర్తో ఇప్పేసి నేనే దానికి కనెక్ట్ చేసేసి ఆన్ చేశా. ఆన్ చేస్తే బల్బ్ వెలిగి ఉండే బల్బులన్నీ కూడా పాయ్, ఉండే బల్బులన్నీ కూడా పాయ్. ఇప్పుడు నాకు ఎట్లా ఉంటుంది, ఏమి ఇది ఇట్లా అయిపోయింది అనేసి పోతుని మళ్ళీ ఎలక్ట్రీషియన్ దగ్గర పోయి ఆయన ఎలక్ట్రీషియన్ పిలిచా. సరే వచ్చాడు. వచ్చి ఏం చేసినావు అన్నాడు. ఈ కనెక్షన్ ఇచ్చినాను పోయింది అన్నాడు. తీసి చూసి తెలుసుకోకుండా చేస్తే ఇట్లాగే ఉంటుంది అని చెప్పి, ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది, న్యూట్రల్ ఉంటుంది. న్యూట్రల్ కనెక్షన్ ఇవ్వకూడదు, న్యూట్రల్ కనెక్షన్ వేరేగా ఉంటుంది. నువ్వు ఇచ్చే కనెక్షను ఈ న్యూట్రల్ డైరెక్ట్గా ఒకదానికి ఉంటుంది, దానికి ఇవ్వాలి. మిగతా ఇచ్చేది నేను రెండు న్యూట్రల్కి ఇచ్చేసిండా.
రెండు న్యూట్రల్కి, న్యూట్రల్ కాదు, రెండు ఫేస్కే ఇచ్చినాను. రెండు ఫేస్కి ఇస్తే ఏడ వెలుగుతుంది అది? ఒకటి ఫేస్కి ఇవ్వాలి, ఒకటి న్యూట్రల్కి ఇవ్వాలి. స్విచ్ ఆన్ చేసినప్పుడు ఫేస్లో వెళ్తుంది, ఆఫ్ చేస్తే మళ్ళీ ఆఫ్ అవుతుంది. అట్లా లేకుండా రెండు ఒకటి దానికి ఇస్తే ఎట్లవుతుంది? అప్పుడు పోయినాయి. అందువలన దానికి ప్రమాణం ఉందిగా, దానికి ఫేస్కి ఇవ్వాలన్నా న్యూట్రల్కి ఇవ్వాలన్నా ఎలా ఇవ్వాలనేది ప్రమాణం ఉంటుంది. అంటే ప్రమాణం అనేది అది ముందు వాళ్ళు ఈ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసినప్పటి నుంచి దానికి ఒక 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 రూల్ అనేటువంటిది, రూల్ అంటే రూల్ అని రూల్ నియమం కాదు, అది పనిచేసే దానిని రూల్గా పెడతారు. పనిచేసేదాన్ని సూత్రము అని పెట్టి దానిని నువ్వు ఇలా చేయాలి ఇలా చేయాలని పెడతారు. అదే విధముగానే ఈ జగత్తును సృష్టించినప్పుడు ఈ జగత్తును ఎందుకు సృజింపబడినదో, ఎలా సృజింపబడినదో, దేని నుంచి సృజింపబడినదో దానిని వేదమునందు చెప్పడం జరిగినది. ఇప్పుడు ప్రమాణం ఏమిటి? వేదం. నీకు ఈ నీకు ఏది తెలుసుకోవాలన్నా ఎక్కడికి పోవాలి? వేదం దగ్గరికి పోవాలి. ఏది తెలుసుకోవాలన్నా వేదం దగ్గరికి పోవాలి. దాంట్లో దాన్ని మేము వేదం చెప్తున్నామని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళా చూడండి ఎట్లా ఉంటుందో. నేను చెప్తా అంటే వేదం అని చెప్తుంటారు. నేను నిన్ననో మొన్న చెప్పాను అనుకుంటాను. స్వామీజీ దగ్గరికి ఒకతను ఒక గ్రంథమును రాసి తీసుకుని వచ్చినారు. స్వామీజీని ముందు మాట రాయమన్నారు. ఆ ఆ గ్రంథం ఏమిటంటే మహావిష్ణువు యొక్క చరిత్రము. మహావిష్ణువు ఎక్కడుంటాడు, ఎంతమంది భార్యలు ఉంటారు, ఆయన ఏ దీనిలో ఎక్కడ పుడతాడు, ఆయన బామర్దులు ఎంతమంది, ఆయనకు బంధువులు ఎవరుంటారు,
ఇప్పుడు పడుకున్నాడు.
ఇవన్నీ దాంట్లో రాసినారు. అంటే ఇప్పుడు ఆయనకు కూడా సంసారం అనేది ఉంది. ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఆయనకు కూడా బిడ్డలు పుట్టినారు, ఆయనకు కూడా భార్య అలిగి వెళ్ళిపోయింది. భార్య అలిగి వెళ్ళిపోతే పాపం ఆమెను సముదాయించడం కోసం ఆయన కూడా మళ్ళా పోయాడు. ఏమండి, మనం సంసారంలో ఇట్లా కదా ఉంటాం. సంసారంలో ఇదే ఉండదా లేదా వేరే ఏమైనా ఉందా?
ఇదే ఇవే ఉన్నాయి.
మీకు ఎవరికి సంసారం లేవు లేవా?
ఇవే ఉన్నాయి.
దేవునికి కూడా ఇవే ఉంటే
డిఫరెన్స్ ఉంటుంది.
దేవునికి కూడా అవే ఉండాలి లేదా? దేవునికి కూడా అవే ఉంటే ఇప్పుడు చిన్న సంసారిగా ఉండేవాడు పోయి పెద్ద సంసారాన్ని పట్టుకోవడమా?
పెద్ద సంసారం
ఇది సంసారాన్ని పట్టుకునేదానికా? ఇప్పుడు నువ్వు ఉండేది లేకపోతే సంసారం నుంచి బయటపడేదానికా?
బయటపడేదాన్ని.
మరి బయటపడాలనుకుంటే ఎవరిని పట్టుకోవాలి? సంసారం ఉండేవాడిని పట్టుకోవాలన్నా, సంసారం లేనివాడిని పట్టుకోవాలనా?
లేని వాళ్ళు
సంసారం నుంచి బయటపడినటువంటి వాడిని పట్టుకోవాలి, అంతే కదా. సంసారం నుంచి బయటపడి ఉండేవాడిని పట్టుకోవాలంటే సంసారంలో ఉండేవాడిని పట్టుకుంటావేంటి? పైగా సంసారంలో ఉండేవానికి ఎంతమంది కొడుకులు, ఎంతమంది భార్యలు, ఏ ఏ భార్య దగ్గర ఎప్పుడెప్పుడు పోతాడు, ఇవన్నీ చెప్తా ఉంటే ఇది సంసారం కదా. మరి ప్రమాణం మేము ఇది ప్రమాణం అని చెప్తారు వాళ్ళు, మరి మేము వేద ప్రమాణంగా చెప్తున్నామని చెప్తారు. మరి దేన్ని నమ్మాలా?
తప్పు, వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు.
మహాత్ములు ఏం చేశారంటే ఉపాసక స్వాములు అని కొంతమంది ఉన్నారు. ఉపాసనాపరులు, ఉపాసనాపరులు. వేదం దగ్గరికి పోతే ఏమవుతుందంటే సూపర్ మార్కెట్లో చెన్నై శరవణ సూపర్ మార్కెట్ పోతే మీకు ఏమేమి దొరుకుతాయి?
అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయిగా. దాంట్లోకి ఎవరెవరు పోతారు?
అందరూ ఎవరు కావాల్సిందే అక్కడ ఉన్న వాళ్ళు
ఎవడెవడైనా సరే పోతాడు. వాడు ఏది కావాలన్నా, ఇప్పుడు మనం ఏదన్నా కూడా కావాలంటే కూడా
వెళ్ళి కొనుక్కోవచ్చు.
చెన్నై శరవణ సూపర్ మార్కెట్, అవునా? బయట ఎక్కడైనా సరే ఏది దొరక్కపోయినా కూడా నువ్వు చెన్నై శరవణ సూపర్ మార్కెట్కి పోతే నీకన్నీ దొరుకుతాయి. ఇప్పుడు సూపర్ మార్కెట్ శరవణ సూపర్ మార్కెట్లోకి వెళ్ళి వాడు ఒక పెన్ ఒకటి తెచ్చుకున్నాడు, ఒక అమ్మ గరిటె తెచ్చుకునింది, ఇంకొకటి ఏదో వాషింగ్ మిషన్ తెచ్చుకున్నారు, ఇంకొకటి ల్యాప్టాప్ తెచ్చుకున్నాడు, ఇంకోటి ఏదో రిమోట్లు ఎంతో తెచ్చుకున్నాడు, ఇంకోటి ఏదో టీవీ తెచ్చుకున్నాడు అని అనుకుందాం, ఐఫోన్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు వాడికి దేని గురించి తెలుస్తుంది? ఎవడెవడు ఏదైతే తెచ్చుకున్నాడో దానిని గురించి ఇది బాగుంది అక్కడ క్వాలిటీ అని చెప్తాడుగా. మిగతా వాటిని గురించి ఏమన్నా చెప్పగలడా? చెప్పలేడుగా. అలాగే వేదము నువ్వు ఏమి కావాలంటే అవన్నీ వేదంలో ఉంటాయి.
తేలు మంత్రం కూడా వేద వేదంలో ఉంటుంది, పాము మంత్రం కూడా వేదంలో ఉంటుంది. తేలు మంత్రం మొదలుకొని, పాము మంత్రం మొదలుకొని, ఈ వశీకార మంత్రాలు మొదలుకొని, తెల్లెంటుకలు నల్లెంటుకలు చేసేది మొదలుకొని, మనిషి ఒక రకంగా ఉంటే ఇంకొక రకంగా అయ్యేటట్లుగా చేసేది మొదలుకొని, ఈ బ్యూటీషియన్స్ అంతా వచ్చారు చూడండి, ఇవన్నీ వేదంలో అధర్వణ వేదంలో ఉండేటువంటివే, ఏం వేరేటివి లేవు ఇవంతా. ఇవన్నీ వేదములో ఉన్నవే. మీ సైంటిస్టులు అంతా చూసుకుంటున్నారు కదా, చేస్తున్నారు కదా, ఏంటంటే ఖగోళ శాస్త్రంలో పరిశోధనలు, ఈ డాక్టర్ కోర్సులు, ఇవన్నీ ఉన్నది, ఇవన్నీ వేదములో ఉన్నవే. వేదములో లేనిది బయట ఏది లేదు. వీళ్ళు ఏదో చదువుకొని ఇదే గ్రేట్ అని చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళు చదువుకుని ఒకసారి ఇంతకుముందు కూడా చెప్పాను అనుకుంటాను, ఏందో నేను ఏందో రెండు రెండు శ్లోకాలు చెప్పాలనే ప్లాన్తో ఉన్నాను, ఏడేందో ఒక శ్లోకం ఎత్తుకొని ఒకటో లైన్ పూర్తి కావట్లే నాకు, పోతే ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను. సరే, కంచి పరమాచార్య స్వాముల వారి దగ్గరికి ఒకతను వచ్చాడు అనమాట. ఒకతను వచ్చి అతను లండన్లో వెళ్ళి లండన్లో పిహెచ్డి చేశాడు. ఏదో ఒక ఒక సబ్జెక్ట్ పైన, ఒక దీనిపైన పిహెచ్డి చేశాడు. సరే, అతనికి ఈ పిహెచ్డి చేశాము, అది ఫిజిక్స్లో దాంట్లో ఒక పెద్ద దీంట్లో స్కాలర్ చేసి అతను వచ్చాడు. అతనికి పెద్దగా తెలుసు అనేటువంటి భావన ఉంటుంది కదా, అందువలన పైగా సైన్స్ చదివినటువంటి వాళ్ళకి ఈ ఇవన్నీ కూడా మూఢనమ్మకాల కింద లెక్క. కాబట్టి అతను ఏం చేశాడంటే, వాళ్ళ తండ్రి ఏమో నేను స్వామీజీ దగ్గరికి పోతున్నాను రా రా పోదాము అని చెప్పి అన్నాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రి ఏమో ఆ కంచి స్వాముల వారి దగ్గరికి వెళ్ళేవారు. సరే, వెళుతూ ఉంటే పిలిస్తే ముందు నుంచి ఈ పిల్లోడు ఇట్లా చదువుకుంటుంటాడుగా, ఈయన పోతాడు కాబట్టి నువ్వు పో, నాకు అక్కర్లేదు కానీ అని చెప్పాడు. కాదు నేనా అని చెప్పి ఏదో పని మీద పోతూ ఉంటే పోయినారు, పిలుచుకుపోయినాడు. అట్లా సరే పదాంబా, ఎందుకు నీ నీ పోరెందుకు అని పోయినారు. పోతే స్వామీజీకి తండ్రి నమస్కారం చేశాడు, సాష్టాంగ నమస్కారం చేశాడు. కొడుకు సాష్టాంగ నమస్కారం చేయలా. పైగా ఈ వీళ్ళ నాన్న కోసము రే నమస్కారం చేయరంటే స్వామీజీ నమస్తే అన్నాడు.
స్వామీజీ చూశాడు మనిషిని చూసి వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళ పరిస్థితిని మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. వెరీ గుడ్, నమస్తే నాయన, మంచిది, సరే కూర్చోమ్మా, కూర్చో బాబు అని చెప్పి వాళ్ళకు ఒక రెండు కుర్చీలు తెప్పించి కుర్చీలో కూర్చున్నారు. సరే మాట మాట మాట్లాడుతూ, నాన్న ఏం చదివావు? నేను ఎంత చదివాను లేను స్వామీజీ. కాదు నాన్న చెప్పు ఏం చదివావు? నేను ఫిజిక్స్లో ఒక ఇది చేశాను స్వామీజీ, పిహెచ్డి చేశాను, అదంతా మీకంత పెద్దగా ఐడియా ఉండదులేండి స్వామీజీ అని అన్నారు. సరే పర్లేదు నాన్న, నువ్వు ఏం చేసావు చెప్పు. స్వామీజీ పిహెచ్ ఫిజిక్స్ అని ఒక పెద్ద సబ్జెక్ట్ ఒకటి ఉంది, దానికి ఈ సృష్టికి సంబంధించి ఒక ద్రవ్యరాశి అనేటువంటి దాన్ని అంతా తీసుకుంటాము. సో దానిపైన మేము రీసెర్చ్ చేస్తాము, దాంట్లో ఒక ఒక దాన్ని తీసుకొని దాంట్లో నేను రీసెర్చ్ చేసి దాన్ని నేను సబ్మిట్ చేశాను. సో దాంట్లో నాకు పిహెచ్డి ఇచ్చారు స్వామీజీ అన్నారు. ఓకే బాబు అని అని పిలిచాడు. పిలిస్తే మన దగ్గర వేదం చదువుతున్నారుగా, ఈ మధ్యలో లాస్ట్ ఇయర్ వచ్చాడు చూడు ఒక అబ్బాయి, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ వేదం చదువుకునేదానికి చేర్పించినారు. లాస్ట్ ఇయర్ వేదం నేర్చుకునేదానికి చేర్పించినారు. ఆ లాస్ట్ ఇయర్ చేర్పించినామే, దాంట్లో ఒక అబ్బాయిని తీసుకురా అన్నారు. ఆ అబ్బాయి పేరు కూడా ఏదో చెప్పారు. ఆ అబ్బాయిని తీసుకొచ్చారు. నాయనా ఆ అబ్బాయిని, నాయనా ఒక మంత్రం చెప్పు నువ్వు, అంటే ఒక ఒక పనసలో ఫలానా ఈ మంత్రం చెప్పు అందన్నాడు. ఆ మంత్రం చెప్పాడు. వీళ్ళు ఇక్కడ కూర్చోన్నారు. ఆ మంత్రానికి అర్థం చెప్పు. ఆ మంత్రానికి అర్థం చెప్తే వీడు ఎవడు, ఈ సైంటిస్ట్ ఉన్నారు చూడండి, ఈ సైంటిస్ట్ చెప్పిన దాని యొక్క అర్థాన్ని ఆ పిల్లోడు చెప్తున్నాడు. ఈ సైంటిస్ట్ చేసినటువంటి పిహెచ్డి ఉందే సబ్జెక్ట్, ఆ సబ్జెక్ట్లో ఉండేటువంటిది లాస్ట్ ఇయర్ చేరినటువంటి అబ్బాయి, లాస్ట్ ఇయర్ అంటే వన్ ఇయర్ అయింది ఇప్పుడు అతను చేరి. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు స్వామీజీ దగ్గర?
కొన్ని సంవత్సరాలుగా చదివే వాళ్ళు ఉంటారు.
ఉన్నారుగా. ఈయన చదివిందంతా లాస్ట్ ఇయర్ చదివిండే అబ్బాయి, లాస్ట్ ఇయర్ చదివిన అబ్బాయి ఒక్క మంత్రంలో ఉంది ఇది.
అప్పుడు లేచి ఇతను అప్పుడు సాష్టాంగ నమస్కారం చేశాడట. ఎవరికి? కంచిస్వాముల వారికి. అప్పుడు సాష్టాంగ నమస్కారం చేశారంట. అంటే మీకేమీ తెలియదని నేను అనుకున్నాను స్వామీజీ, నిజంగానే జరిగినటువంటి వృత్తాంతం ఇది. అంటే చూడండి, ఇవంతా కూడా దాంట్లో నిక్షిప్తంగా ఉన్నాయా లేదా ఇప్పుడు? అందుకనే ప్రమాణబద్ధంగా చెప్పాలి ఏదైనా చెప్పితే. వేదం ప్రమాణం అంటే వేదము, వేదంలో ఉండేటువంటిది. ఇప్పుడు ఆ బ్రహ్మతత్వాన్ని గురించి చెప్పాలంటే ఉపాసకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఉపాసన పరులు ఏం చేస్తారంటే భగవంతుణ్ణి విగ్రహ రూపంగా పెట్టుకొని దాన్ని ఉపాసన ఎట్లా చేయాలా, పూజలు ఎట్లా చేయాలా, మంత్రదీక్ష ఎట్లా చేయాలా, ఇది వాళ్లకు దాంట్లో తెలిసి ఉంటుంది, దాన్ని వాళ్ళు పట్టుకో ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, విగ్రహాలను ఎలా చెక్కాలి ఇంకొంతమంది. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఆ విగ్రహాన్ని ఎలా ప్రతిష్ఠ చేయాలి ఇంకొంతమంది. ఇంకొంతమంది ఇంకా దీనిపైన ఇంకా పెద్ద పెద్ద ఇవన్నీ పోతూ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో స్పెషలైజేషన్ ఉంటుంది. అయ్యా ఇవన్నీ ఒక్కొక్కడు ఒక్కొక్క స్పెషలైజేషన్ చేస్తున్నాడు. ఇవన్నీ దేనికోసం? ఏదున్నదో మూలం తెలుసుకుంటే దానికి ఉందా? ఇదేమన్నా తెలుసుకుంటారా వీళ్ళేమన్నా? వీళ్ళు మూలం దగ్గరికి పోతున్నారా లేదా ఒక ఒక్క ఒక్క దీని దగ్గర నిలిచిపోతున్నారా?
సర్కిల్లో
ఒక్క సర్కిల్లో నిలిచిపోతున్నారు. మరి అన్నింటికి మూలమైనటువంటిది యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. దేనిని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినది ఇంకొకటి మిగిలి లేదు. అంటే నువ్వు దీన్ని తెలుసుకున్నావు అనుకో, ఇంకొకటి నువ్వు ఇంకా తెలుసుకోవాల్సిన పని లేదు, అన్నీ దీంట్లో వస్తాయి. దానిని నేను చెప్తానని చెప్పాడు భగవంతుడు. ఇప్పుడు మూలం తెలుసుకోవాలన్నా లేకపోతే ఒక్కొక్క ఒక్కొక్క దీన్ని పట్టుకొని నేను పూర్తిగా తెలుసుకున్నాను అనుకోవాలన్నా?
మూలం
గుడ్డోళ్ళు నలుగురు పోయినారు ఎక్కడికి? ఏనుగును తెలుసుకోవాలా అని.
ఏం ఎట్లుందో తెలుసుకోవాలని నేను
ఒకడేం చేశాడు, పట్టుకున్నాడు పోయి తొండం పట్టుకున్నాడు. ఇంకొకడు పోయి కాలు పట్టుకున్నాడు. ఇంకొకడు కడుపు పట్టుకున్నాడు. ఇంకొకడు తోక పట్టుకున్నాడు. వీడంటాడు తోక పరక మాదిరి ఉంది కాబట్టి వీడేమంటాడు, ఏనుగు పరకలాగా ఉంది అని అంటాడు.
ఈ కాలు పట్టుకో ఉండేవాడు స్తంభం మాదిరి ఉంది అని అంటాడు, పొట్ట పట్టుకో ఉండేవాడు బాణ మాదిరి ఉంది అని అంటున్నాడు, తొండం పట్టుకో ఉండేవాడు దానికి ఏదో తొండం మాదిరి ఉంది అని వాడు చెప్తున్నాడు. ఏమండి ఇది కరెక్టా?
పూర్తిగా పట్టుకోలేదు కాబట్టి తప్పు.
ఏనుగును వీళ్ళు నలుగురు చూసినారా లేదా? వీళ్ళు చెప్పేది కరెక్టా?
గజన్యాసం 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 అంటారు.
గజన్యాసము కాదు, గజ దృష్టాంతం అంతే. అంధ అంధ గజ దృష్టాంతం అంతేగాని గజన్యాసం అంటే అది మళ్ళీ వేరే వస్తుంది. కాబట్టి వేరేవాడు కండ్లు ఉండేవాడు ఒకడు వచ్చినాడు. కండ్లుండేవాడు వచ్చి, రేనైనా మీరు నలుగురు పట్టుకునింది ఏనుగునే, కానీ మీరు ఒకరొకరు ఒక్కొక్క దాన్ని పట్టుకున్నారు. నలుగురు ఒకదాన్ని ఒకదాన్ని పట్టుకున్నారు కానీ మొత్తము మీకు తెలియదు అని చెప్పినారు. ఇప్పుడు ఎవరికి తెలిసింది ఏనుగు గురించి?
కండ్లు
కండ్లు ఉండేవాడికి తెలిసింది, అవునా? అలాగే బ్రహ్మతత్వం అనేటువంటిది కర్మను గురించి చెప్పేవాడిని గురించో ఉపాసన గురించి చెప్పేవాడిని గురించో వాని దగ్గరికి పోతే ఏం చెప్తాడు వాడు?
వాటి గురించే చెప్పు, వాటి
వాడికి తెలిసింది చెప్తాడు. బ్రహ్మను గురించి ఏం చెప్తాడు వాడు? బ్రహ్మను గురించి చెప్పాలంటే మన దగ్గర ఉండాలిగా. మన దగ్గర ఉంటే వాడు చెప్తాడండి, మన దగ్గర లేనప్పుడు వాడు ఏం చెప్తాడు? కాబట్టి ప్రమాణం వేదం. ఆ వేద వేదమును వేదాంతమును కర్మ భక్తి ఉపాసన జ్ఞానము మూడింటిని గురువు ద్వారా శ్రవణం చేయాలి. అంటే ఇప్పుడు ఏం చేయాలి? అతను ఏం చేసి ఉంటాడు? ఇప్పుడు మనం ఏమన్నాము? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. తత్వదర్శి దగ్గరికి పోమన్నాడు భగవంతుడు.